ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై ఐదవ అధ్యాయం. సిద్ధయోగి తర్వాత జరిగిన వృత్తాంతాన్ని ఇలా చెప్పారు. అప్పుడు సావిత్రి శ్రీగురుని పాదాలకు మొక్కి నిరంతరము మీ పాదాలను స్మరించేందుకు ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశించమని అర్థించింది. శ్రీగురుడు, అమ్మా, స్త్రీలకు భర్తను సేవించటం కంటే వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు. పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులనందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాననిమగ్నుడై ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతనిని తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకొచ్చి మరలా చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు. ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశిస్తే నిర్వీర్యమవుతుంది. మృత సంజీవని మంత్రాన్ని మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయమును శివుడు గుర్తు తెచ్చుకొని ఒక ఉపాయాన్ని తెలియజేశాడు. ఆ పనిని నెరవేర్చటానికి బృహస్పతి తన కుమారుడైన కచుని నియమించాడు. కచుడు శుక్రాచార్యునికి నమస్కారం చేసి తనను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించాడు. శుక్రుని కుమార్తె అయిన దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని విద్య నేర్పించటానికి ఒప్పించింది. కానీ రాక్షసులు కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. శుక్రాచార్యునికి చెప్పటానికి మాత్రము సాహసం చేయలేకపోయారు. ఒకరోజు కచుడు సమిధలు తేవటానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతన్ని రహస్యంగా అక్కడ చంపేశారు. దేవయాని మొరబెట్టుకోగా శుక్రుడు తన దివ్యదృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు. రాక్షసులు మళ్లీ ఇంకొకసారి అతనిని చంపి బూడిద చేసి ఆ బూడిదను నాలుగో దిక్కులకు విరజిమ్మారు. కానీ శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు. రాక్షసులు ఈసారి అతనిని చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించారు. శుక్రాచార్యుడు తన యోగదృష్టితో జరిగినది తెలుసుకొని, అమ్మా, రాక్షసులు అతనిని నా కడుపులో పంపేశారు. ఇప్పుడు కచుడిని బతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆమె, నేను అతనిని వివాహమాడాలని ఎన్నో ఆశలు పెంచుకున్నాను, అతడు లేకపోతే నేను బ్రతకలేను అని ఎంతో బాధపడింది. శుక్రాచార్యుడు, ఈ మంత్రము నా ఒక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నాడు. అప్పుడు ఆమె, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించు, కచుడు బ్రతికి బయటికి రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది. అప్పుడు శుక్రాచార్యుడు, స్త్రీలకు మంత్రజపం తగదు, వారికి భర్త సేవే విధించబడింది, స్త్రీకి ఉపదేశిస్తే మంత్రము శక్తిహీనమవుతుంది అన్నాడు. అప్పుడు దేవయాని అలిగి, అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి, కచుణ్ణి విడిచి నేను జీవించలేను అని మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెకు మంత్రాన్ని ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుణ్ణి బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు తీల్చుకొని బయటికి రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రాన్ని ఉచ్చరించి తండ్రిని బ్రతికించింది. ఆ సమయంలో కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు.
స్త్రీకి ఉపదేశించటం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగా ఆ మంత్రము నష్టమయ్యింది. అది నిర్ధారణ చేసుకొని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి, మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను, ఇక్కడ నన్ను రాక్షసులు బ్రతకనయ్యరు కాబట్టి నేను వెళ్తాను అన్నాడు. దేవయాని ఏడుస్తూ, మూడుసార్లు నీకు ప్రాణం ఇప్పించాను కాబట్టి నన్ను వివాహమాడమని కోరింది. కానీ కచుడు, నువ్వు గురుపుత్రికవు కాబట్టి నాకు సోదరివి, ప్రాణదానం చేశావు కాబట్టి తల్లివి, నిన్ను వివాహమాడటము మహాపాపము, నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు. దానికి ఆమె, నా సహాయంతో నువ్వు నేర్చిన విద్యలన్నీ మర్చిపోతావు అని శపించింది. కచుడు ఆమెను అసహించుకొని ఆమెను కూడా ప్రతిశాపమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు. ఇది తెలిసిన వారు ఎవరూ కూడా స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు. నీకు ఏదైనా వ్రతం చెప్తాను చేసుకో అన్నారు. ఇప్పుడు ఆ సావిత్రి, మీ పాదసేవ కంటే నాకు వేరే వ్రతమేముంది, అయినా మీ ఆదేశమే నాకు వేదవాక్కు కాబట్టి ఆ వ్రతాన్ని సెలవెయ్యండి అంది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. అందరూ ఆచరించటానికి అనువైనది సోమవార వ్రతము. దానిని ఇదివరకు సూత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం రోజు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఈ వ్రతమహిమ తెలిపే కథ ఒకటి చెబుతాను. ఆర్యావర్తనములో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలను ఎంతో ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు సంతానం కోసము శివుని పూజించగా ఆయన వరము వలన ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు సీమంతిని అని పేరు పెట్టారు. దైవజ్ఞులు ఆమె జాతకం చూసి ఆమె చిరకాలము సుమంగళిగా జీవించగలదని చెప్పారు. కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చెయ్యి చూసి ఆమె పద్నాలుగవ ఏట భర్త మరణిస్తాడని చెప్పాడు. ఆమె వివాహ ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించిన సీమంతిని ఒకరోజు యజ్ఞవల్క మహర్షి భార్య అయిన మైత్రేయిని దర్శిస్తుంది. ఆమెకు నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెలపమని ప్రార్థించింది. అప్పుడు మైత్రేయి, ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు, అభిషేకము వలన పాపం నశిస్తుంది. గంధ పుష్పాక్షతలను సమర్పించినందువల్ల సౌభాగ్యము, ధూపమర్పించటం వల్ల సౌగంధ్యము, దీపదానము వలన కాంతిమత్వము, నైవేద్యము వలన సకల భోగాలు, తాంబూల సమర్పించినట్లయితే నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి. కనుక ఈ విధంగా సోమవార వ్రతాన్ని చెయ్యి అని చెప్పింది. సీమంతిని ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతము ఆచరించింది. తర్వాత ఆమె యుక్త వయసుకు రాగానే ఇంద్రసేన మహాపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి కాళింది నదిలో పడి మునిగిపోయాడు. ఎంతమంది వెతికినా దొరకలేదు. అది తెలిసిన శ్రీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమయ్యింది. కానీ రాజు బంధువులు ఆమెను వారించారు. తాను వ్రతం చేసిన తన భర్తను రక్షించనందుకు శివపార్వతులకు ఆమె మొరపెట్టుకొని సహగమనం చేయటానికి సిద్ధమైంది.
అప్పుడు పురోహితులు శవం కనిపించకుండా సహగమనం చేయకూడదు అని చెప్పారు. పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి రాజదంపతులను చెరసాలలో పెట్టారు. చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరము వేచి చూసిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యం ఇప్పించాలని అనుకున్నాడు. సీమంతిని మాత్రము అంత దుఃఖంలో కూడా ఆ వ్రతము ఆచరిస్తూనే ఉన్నది. కానీ చంద్రాంగదుడు తన తల్లిదండ్రులు, తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెళ్ళిపోవాలని చెప్తాడు. అప్పుడు తక్షకుడు అతనితో అమృతాన్ని తాగించి ఎప్పుడూ అవసరమైన ఆపదలో రక్షించగలనని చెప్పి పంపిస్తాడు. తక్షకుడు ప్రసాదించిన అశ్వం మీద చంద్రాంగదుడు తిరిగి నదీ ఒడ్డుకు చేరాడు. అమృతం తాగటం వలన దివ్యవర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాశ్వంపై నుంచి వచ్చిన చంద్రాంగదుని చూసి సీమంతిని ఆశ్చర్యపోయింది. ఆ రోజు సోమవారము. సీమంతిని తన పరిచారకులతో స్నానం చేయటానికి నదికి వచ్చింది. కానీ ఆమె మెడలో ఆభరణాలు, మంగళసూత్రము, నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుని స్మరించి మారురూపము ధరించి రాజకుమార్తెను విచారిస్తాడు. నీ వ్రత ప్రభావము వలన మూడవ రోజుకి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్తాడు. తరువాత తన రాజ్యానికి వెళ్ళి దాయాదులను ఓడించి తన తల్లిదండ్రులను చెరసాల నుంచి విడిపిస్తాడు. తమ కొడుకుని రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొస్తారు. ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేస్తారు. శ్రీగురుడు చెప్పినది వినిన దత్తుడు నమస్కరించి, స్వామి, పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా? వేరొక వ్రతం ఎందుకు అన్నాడు. అప్పుడు శ్రీగురుడు, ఇది మా ఆజ్ఞ, ఈ వ్రతం చేస్తే గాని మీకు మా సేవ అందదు, కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని పంపించేశారు. తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురుసన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్లను చూడటానికి అక్కడికి చేరుకున్నారు. వారు శ్రీగురుని దర్శించి జరిగినదంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడళ్లను తీసుకొని స్వస్థానం చేరుకున్నారు. సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతము ఆచరించి కాలాంతరంలో పూర్ణాయువులైన కొడుకులను కన్నారు. చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర ముప్పై ఐదవ అధ్యాయం సంపూర్ణం.